ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 71:23-24. నేను నిన్ను కీర్తించునప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. నాకు కీడు చేయబోవు వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానము పొంది ఉన్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును అని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తామో, కీర్తిస్తామో అప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది కదండి. అయితే మనల్ని ఎవరైతే కీడు చేయాలని కోరుకుంటారో, మనకి ఎవరైతే మనకి నష్టపెట్టాలని చూస్తారో, దేవుడు ఏం చేస్తారంటే వారిని సిగ్గుపడేలా చేస్తాడు. ఇంకనేమో మనము వాళ్ళు సిగ్గుపడినప్పుడు మనము దేవుణ్ణి ఏం చేస్తామనంటే ఎక్కువ ఆరాధిస్తాం కదండి. ఇతరులు మనల్ని కీడు చేయాలని చూసిన వారికి మనం ఎప్పుడైతే యథార్థంగా దేవుని విషయంలో ఉంటామో, మనము దేవుని పట్ల ఆ విధంగా ఉంటున్నాం కాబట్టి దేవుడు మహిమ పొందుతాడు. మనకి కీడు చేసేవారు కూడా మనకి దూరం అవుతాడు. మరి మనము దేవుని ఈ రోజులలో కీర్తిస్తున్నామా? మన పెదవులతో, మన ప్రాణము ఆయనని ఉత్సాహధ్వనితో మనము ఆయనని మొరపెడుతున్నామా అనేది ఆలోచించుకోవాలి. మన నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును. మన నాలుక దినమెల్లా ఆయన నీతిని వర్ణిస్తున్నదా ఈ రోజులలో? కొంచెము ఈ రోజులలో అసలు వర్ణించదు నాకు తెలిసినట్లయితే. అయితే దినమెల్లా కాకపోయినా కొద్దిసేపన్నా మనము ఆయన నీతిని వర్ణిద్దాం ఇతరులకి. ఎప్పుడైతే మనం ఆయన నీతి గురించి మాట్లాడతామో దేవుడు మహిమ పొందుతాడు, ఇతరులు రక్షింపబడతారు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.